Stock market లో జోష్ ఇప్పట్లో ముగిసేలా లేదు. ఎన్నికల ఫలితాల తర్వాతి నుంచి ప్రతిరోజు లాభాల్లోనే ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. ఇవాళ కూడా అదే జోష్ ఉంది. అదే క్రమంలో ఒక స్టాక్ పరుగులు పెడుతుంది. ఎఫ్ఎంసీజీ రంగానికి చెందిన జీఆర్ఎం ఓవర్సీస్ లిమిటెడ్ షేర్లపై ఇవాళ ఇన్వెస్టర్లు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో షేర్లు దూసుకువెళ్తున్నాయి. గురువారం సెషన్ ఆరంభంలో స్వల్ప లాభంతో ప్రారంభమైన ఈ స్టాక్ ఆ తర్వాత ఎక్కడా తగ్గలేదు. ఇంట్రాడేలో ఇరవై శాతం పుంజుకొని నూట డెబ్బై ఐదు వద్ద గరిష్టాన్ని నమోదు చేసింది. ప్రస్తుతం పదిహేడు శాతం లాభంతో నూట డెబ్బై రెండు పాయింట్ ఐదు సున్నా వద్ద ఉంది. కంపెనీ మార్కెట్ విలువ ప్రస్తుతం వెయ్యి ఏడు కోట్లుగా ఉంది. ఈ స్టాక్ యాభై రెండు వారాల గరిష్ట విలువ రెండు వందల ముప్పై పాయింట్ నాలుగు సున్నా కాగా కనిష్ట విలువ నూట పదమూడుగా ఉంది. ఈ అగ్రో ప్రోడక్ట్ కంపెనీ ఇవాళ ఎక్కువగా వార్తల్లో నిలిచేందుకు ప్రధాన కారణం కంపెనీ ప్రమోటర్లలో ఒకరైన అతుల్ గార్గ్ అదనంగా పాయింట్ ఒకటి రెండు శాతం వాటా దక్కించుకున్నారు. ఈ మేరకు సోమవారం రోజు డెబ్బై మూడు వేల జీఆర్ఎం షేర్ల కొనుగోలు చేసి ఇన్వెస్టర్లలో నమ్మకం కలిగించారు. దీంతో ప్రస్తుతం కంపెనీలో ఆయన వాటా డెబ్బై రెండు పాయింట్ రెండు ఎనిమిది శాతానికి పెరిగింది. ఈ క్రమంలోనే స్టాక్ రానున్న రోజుల్లోనూ పెరిగే సూచనలున్నాయని చెబుతున్నారు నిపుణులు. షార్ట్ టర్మ్లో టార్గెట్ ప్రైస్ రెండు వందలుగా అంచనా వేస్తున్నారు. ఈ కంపెనీ రెండు వేల ఇరవై మూడులోనే ప్రారంభమైంది. గత ఐదు రోజుల్లో ఈ షేర్ ఇరవై శాతానికి పైగా పెరిగింది. నెల రోజుల్లో కూడా ఇదే విధంగా కేవలం ఇరవై మూడు శాతం మాత్రమే పెరిగింది. గత ఆరు నెలల్లో చూస్తే ఈ స్టాక్ ఇరవై శాతానికి పడిపోయింది. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు పది శాతం తగ్గింది.